వస్తుంది మంచిగా చెప్తారు.
వస్తుంది పిరి బస్సు. మా అసలు జుట్లకు జుట్లు పట్టుకొని లడాయి కొట్టేది పిరి బస్సు వేసిండట పిరి బస్సు.
2000 ఎందుకు 2500 ఇస్తున్నాడంట మహిళలకు?
వేస్తూ ఏమిచ్చిండు 2000?
అంటే ఆయన అబద్ధం చెప్పు
ఏ 4000 ఇస్తాను, 2000 ఇస్తే అయిపోతుంది.
కాదు.
ఏం లేని వాళ్ళకి ఇల్లు భూమి లేని వాళ్ళకు అవి ఇస్తా ఇవి ఇస్తానని యావి వస్తుండు, ఏవి చేయకొచ్చిండు మరి ఇక్కడ.
గ్యాస్ వస్తుందా? గ్యాస్
500 గ్యాస్ రావట్లే?
ఏడొస్తలేదు నాన్న, 500 గ్యాస్ వస్తలేదు. మళ్ళా కరెంట్ బిల్ ఫ్రీ చేస్తామని కరెంట్ బిల్ వస్తలేదు. మాకేం వస్తలేదు, మాకైతే ఏం లేదు చూడు, ఇల్లు లేదు భూమి లేదు, ఉట్టిగా రెక్కల మీద బతుకుతున్నాము.
మరి డబుల్ బెడ్రూమ్కి అప్లికేషన్లు కూడా రాశారుగా. డబుల్ బెడ్రూమ్కి అప్లికేషన్ కూడా రాశారుగా.
యా పెట్టినాం మరి, వచ్చిందా? వచ్చిందా?
మన రీసెంట్గా మళ్ళీ పెట్టుకుర్రా? మొన్న నుంచి స్టార్ట్ చేసిర్రుగా.
పెట్టినాం.
ఏమంటారు మరి అధికారులు ఏమంటారు?
ఇక ఏమంటారు, వస్తుంది వస్తుంది అంటారు, అది వచ్చేది ఏందో పోయేది ఏందో, వచ్చేదాకా కూడా నమ్మకం లేదు. మన ఏదైనా కానీ మధ్యలో ఉన్నోళ్ళే అన్నీ, ఆ లోపట లోపట ఉన్నోళ్ళే అన్నీ గుంజుకుంటారు తింటారు, పేదోళ్ళకి ఏమి ఇయ్యరు.
కాదక్క, ఏమీ లేదంటున్నా, బస్సు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు అన్నారు కదా.
అయ్యి బస్సు చిన్న బస్సా, ఆడ నిలబడితే ఈడ జుట్లకు జుట్లు లడలు పడుతున్నారు. బస్సు ఇచ్చిండట బస్సు, ఆ పైసలు ఇచ్చి ఎక్కిపోయిన పుణ్యమే. ఆయన కాలు కింద పడితే ప్రాణాలు కూడా పోతాయి. బస్సు ఇచ్చి ఏమన్నా లాభం ఉందా చెప్పు?
మరి రానున్న రోజులు
ఏముంది? మగోళ్ళు అందరూ తిడుతురు, ఆడళ్ళు ఏం దయ్యాలయ్యారు గయ్యాలయ్యారు, మేమేడ కూర్చోవాలి ఎక్కడ పోవాలని వాళ్ళు కూడా తిడుతురు. వాళ్ళకిట ఉండాలి కదా మరి మగపిల్లలకిట సీటు. అసలు డోర్లో కాలు పెడదామంటే సందు లేదు. బస్ వేసిన పుణ్యం ఏం లేదు లాభం.
మీకు రానున్న రోజుల్లో చేసేది లేదా మంచి? ఇంకా 4 సంవత్సరాలు ఉందిగా మంచి యాత్ర.
ఏం చేస్తాడు 4 సంవత్సరాల దాకా ఏం చేసినట్లు. ఇప్పుడేం లేదు, ఇంకా 4 సంవత్సరాలు ఏం చేస్తాడు ఆయన, ఏం చేయడు
అంటే ఇప్పుడు చెప్పే మాటలన్నీ పంచాయతీ ఎన్నికలలో గెలవటం కోసం.
మరి. ఇంకా అంతే, ఇంకేమున్నది. ఇప్పుడు అయితే చేసేటివి అయితే చేయమని మంచిగా 4 ఏళ్ళ దాకా మంచిగా ఇప్పుడు మంచిగా చేస్తే మళ్ళీ 4 ఏళ్ళ నాడు మళ్ళీ గెలుస్తాడు, లేకపోతే ఇంకేం గెలుస్తాడు, ఇంకేం వస్తాడు ఆయన.
వస్తుంది మంచిగా చెప్తారు.
వస్తుంది పిరి బస్సు. మా అసలు జుట్లకు జుట్లు పట్టుకొని లడాయి కొట్టేది పిరి బస్సు వేసిండట పిరి బస్సు.
2000 ఎందుకు 2500 ఇస్తున్నాడంట మహిళలకు?
వేస్తూ ఏమిచ్చిండు 2000?
అంటే ఆయన అబద్ధం చెప్పు
ఏ 4000 ఇస్తాను, 2000 ఇస్తే అయిపోతుంది.
కాదు.
ఏం లేని వాళ్ళకి ఇల్లు భూమి లేని వాళ్ళకు అవి ఇస్తా ఇవి ఇస్తానని యావి వస్తుండు, ఏవి చేయకొచ్చిండు మరి ఇక్కడ.
గ్యాస్ వస్తుందా? గ్యాస్
500 గ్యాస్ రావట్లే?
ఏడొస్తలేదు నాన్న, 500 గ్యాస్ వస్తలేదు. మళ్ళా కరెంట్ బిల్ ఫ్రీ చేస్తామని కరెంట్ బిల్ వస్తలేదు. మాకేం వస్తలేదు, మాకైతే ఏం లేదు చూడు, ఇల్లు లేదు భూమి లేదు, ఉట్టిగా రెక్కల మీద బతుకుతున్నాము.
మరి డబుల్ బెడ్రూమ్కి అప్లికేషన్లు కూడా రాశారుగా. డబుల్ బెడ్రూమ్కి అప్లికేషన్ కూడా రాశారుగా.
యా పెట్టినాం మరి, వచ్చిందా? వచ్చిందా?
మన రీసెంట్గా మళ్ళీ పెట్టుకుర్రా? మొన్న నుంచి స్టార్ట్ చేసిర్రుగా.
పెట్టినాం.
ఏమంటారు మరి అధికారులు ఏమంటారు?
ఇక ఏమంటారు, వస్తుంది వస్తుంది అంటారు, అది వచ్చేది ఏందో పోయేది ఏందో, వచ్చేదాకా కూడా నమ్మకం లేదు. మన ఏదైనా కానీ మధ్యలో ఉన్నోళ్ళే అన్నీ, ఆ లోపట లోపట ఉన్నోళ్ళే అన్నీ గుంజుకుంటారు తింటారు, పేదోళ్ళకి ఏమి ఇయ్యరు.
కాదక్క, ఏమీ లేదంటున్నా, బస్సు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు అన్నారు కదా.
అయ్యి బస్సు చిన్న బస్సా, ఆడ నిలబడితే ఈడ జుట్లకు జుట్లు లడలు పడుతున్నారు. బస్సు ఇచ్చిండట బస్సు, ఆ పైసలు ఇచ్చి ఎక్కిపోయిన పుణ్యమే. ఆయన కాలు జారి కింద పడితే ప్రాణాలు కూడా పోతాయి.
బస్ ఇచ్చే ఏమన్నా లాభం ఉందా చెప్పు?
మరి రానున్న రోజులు
ఏముంది? మగవాళ్ళు అందరు తిడుతురు, ఆడళ్ళు ఏం దయ్యాలయ్యారు గయ్యాలయ్యారు, మేమేడ కూర్చోవాలి ఎక్కడ పోవాలని వాళ్ళు కూడా తిడుతురు. వాళ్ళకిట ఉండాలి కదా మరి మగ పిల్లలకిట సీటు.
ఆ!
అసలు డోర్లో కాలు పెడదామంటే సందు లేదు.
హ్మ్.
బస్ వేసిన పుణ్యం ఏం లేదు లాభం.
మీకు రానున్న రోజుల్లో చేసేది లేదా మంచి? ఇంక 4 సంవత్సరాలు ఉందిగా మంచి యాత్రేమో.
ఏం చేస్తాడు 4 సంవత్సరాల దాకా ఏం చేసినట్లు.
ఆ!
ఇప్పుడేం లేదు, ఇంకా 4 సంవత్సరాలు ఏం చేస్తాడు ఆయన? ఏం చేయడు.
అంటే ఇగ ఇప్పుడు చెప్పే మాటలన్నీ పంచాయతీ ఎన్నికలలో గెలవటం కోసమంటావా?
మరి ఇంకా అంతే, ఇంకేమున్నది. ఇప్పుడు అయితే చేసేటివి అయితే చేయమని మంచిగా 4 ఏళ్ళ దాకా మంచిగా ఇప్పుడు మంచిగా చేస్తే మళ్ళీ 4 ఏళ్ళ నాడు మళ్ళీ గెలుస్తాడు, లేకపోతే ఇంకేం గెలుస్తాడు, ఇంకేం వస్తాడు ఆయన.
ఓకే.